హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లోని మాలల జేఏసీ చైర్మన్ మందాల భాస్కర్ అన్న గారి ఆధ్వర్యంలో మరి ఈ ప్రభుత్వం మాలలకు తీరని అన్యాయం చేసింది, మాలల గొంతు కోసింది.
ఫోన్ నంబర్ తీసుకోవాలి.
రాబోయే భవిష్యత్తులో మరి మాలలకు ఒక్క ఉద్యోగం కూడా రాని పరిస్థితి మరి ఈ ప్రభుత్వం చేసింది. మాకు జరిగిన అన్యాయం వేరే ఏ ఏ ఒక్క క్యాస్ట్ కూడా జరగలే, మాలలకు తీరని అన్యాయం జరిగింది. మరి దీన్ని గమనించి మాలలో ఉన్న మేధావులు, విద్యార్థులు, ఉద్యోగస్తులు ముందుగా మీరంతా బయటికి రావాలి. ఒక మందాలన్న భాస్కర్ చేస్తేనో, మరి చెరుకు రామచంద్రన్న చేస్తేనో, తాళ్లపల్లి రమణ చేస్తేనో మరి ఈ వర్గీకరణ అడ్డుకోలేము. ప్రతి ఒక్క మాల కులాలు మొత్తం రోడ్డు మీదకి వచ్చి మా గొంతులు కోస్తున్నారు. ఈ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అడ్డం పెట్టుకొని ఈ రేవంత్ రెడ్డి ఆడుతున్న నాటకాన్ని మరి ప్రజలకు మొత్తం వివరించి ప్రతి ఒక్క కుటుంబం ఇంటితో సుద్దాగా సద్దులు కట్టుకొని హైదరాబాద్ రేపు జరగబోయే జేఏసీ మరి పిలుపునిస్తుంది. ఆ కార్యక్రమంలో అందరూ భాగస్వాములై మరి మన విద్యార్థులకు భవిష్యత్తును కాపాడుకోవాల్సిందిగా తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ జై భీమ్ తెలియజేస్తూ జై భీమ్, జై మాల.